Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అన్ని రంగాల్లో దేశం ఎంత అభివృద్ధి చెందినా నేటి రోజుల్లో కూడా కులాలు మతాల పేరుతో సమాజంలో వివక్ష కొనసాగుతూనే ఉంది. కుల పట్టింపుతో పెద్దలు ఇంకా ప్రేమ పెళ్లిళ్లను అంగీకరించడం లేదు. నిత్యం ఎక్కడో ఒకచోట కులాంతర వివాహాల కారణంగా మహిళలు వేధింపులకు గురవుతున్నారు. పెళ్లి చేసుకునే సమయంలో కూడా పట్టింపు లేని వాళ్ళు పెళ్ళైన తర్వాత కులం పేరుతో కట్టుకున్న కోడల్ని బాధిస్తున్నటువంటి ఘటన యాదాద్రి భువనగిరి పట్టణంలో చోటు చేసుకుంది. ఇక వివరాల్లోకి వెళ్తే భువనగిరికి చెందిన ఈశ్వరయ్య నిర్మల దంపతులకు ఏకైక కుమారుడు జ్ఞానేశ్వర్కు నిర్మల స్నేహితురాలు కూతురు సౌమ్యనిచ్చి వివాహం జరిపించారు. మే ఇరవై రెండున యాదగిరిగుట్టలో పెళ్ళయింది. ఇరువురు కుటుంబ సభ్యులు హాజరయ్యారు. పెళ్ళైన మూడు నెలలకే అత్తమామ వేధిస్తున్నారని నిర్మల ఆరోపిస్తోంది. తల్లిదండ్రులపై జ్ఞానేశ్వర్ కూడా చెప్తా ఉన్నాడు, సౌమ్యది తక్కువ కులం అని పదే పదే మానసికంగా చిత్రహింసలకు గురి చేశారని దంపతులు ఇద్దరు కూడా చెప్తా ఉన్నారు, ఆరోపిస్తున్నారు. కొద్ది రోజుల తర్వాత వారే మారతారని ఆశించిన వారు అకృత్యాలు ఇంకా పెరిగిపోతున్నాయి. చివరికి ఇద్దరిని కొట్టి ఇంట్లో నుంచి వెళ్ళగొట్టారని, ఆస్తులను కుమార్తెల పేరు మీద రాసిచ్చి తమను ఇంటిని బయట గెంటేశారంటూ ఇంటి ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఈ ఘటన స్థానికంగా హాట్ టాపిక్ అయినటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చూస్తున్నారు, చాలా ఒక గొడవ జరిగినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే కులాంతర వివాహం ముందు పెళ్లి జరిపించారు బాగానే, ఇటు అమ్మాయి తరపునటువంటి పేరెంట్స్, ఇటు అబ్బాయి తరపున పేరెంట్స్ ఒప్పుకున్నారు, పెళ్లికి వచ్చారు, పెళ్లి జరిగింది. అంతా సవ్యంగా సాగిపోతున్న సమయంలో ఒక్కసారిగా కులం కుంపటి రగిల్చారు. కులాంతర వివాహం చేసుకున్నటువంటి కారణంగా వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. ఇంకా మీరు ఇంట్లో ఉంటే మంచిది కాదు, మీకు మర్యాద దక్కదు అంటూ హెచ్చరించారు. అసలు ఆస్తిలో ఒక్క రూపాయి కూడా మీకు రాదు అంటూ కూడా ఇంటి నుంచి దాడి చేసి మరీ వెళ్ళగొట్టారు. వేధింపులు ఎక్కువ అవుతున్నాయి, సూటి మాటలు ఎక్కువైపోతున్నాయి. అయినా కానీ ఆ అమ్మాయి భరించింది. సో ప్రేమ పెళ్లి చేసుకుంది, కులాంతర వివాహమైనా సరే అతని మీద ఇష్టంతో పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత అసలు విషయం వెలుగులోకి వచ్చింది. కులం పేరుతో దూషణలు ఎక్కువైపోయాయి. భర్త కూడా తల్లిదండ్రులకు సర్ది చెప్పే ప్రయత్నం చేశాడు. మీ ఇష్టపూర్వకంగానే చేసుకున్నాను కదా, నా ఇష్టం ఉంది, మిమ్మల్ని కూడా ఒప్పించాను, ముందు ఒప్పుకున్నారు కదా, ఎందుకు ఇప్పుడు ఈ విధంగా కులం ప్రస్తావన తీసుకొచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు, మా బతుకు మమ్మల్ని బతకనివ్వండి, మా మేము సంతోషంగా ఉండేలా చూడండి, ఈ విధంగా టార్చర్ పెట్టకండి అంటూ వాళ్ళు వేడుకున్నారు. కానీ తల్లిదండ్రులు చాదస్తం పెరిగిపోయింది. కులం పేరుతో దూషించడం, కులం పేరుతో ప్రతి విషయంలో పట్టింపు తీసుకురావటం, కులం పేరును ప్రస్తావిస్తూ ఇష్టం వచ్చినట్టుగా బూతులు తిట్టడం, కొట్టడం, ఇక ఆఖరికి ఇద్దరిని చితకబాది మీరు అసలు ఇంట్లో ఉండదని చెప్పి వెళ్ళగొట్టారు.
ఆ భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఎంత ఆవేదనతో ఉన్నారు ఒక్కసారి వాళ్ళు ఏం మాట్లాడారు విందాం.
దక్కిన అమ్మాయిని చేసుకున్నాం, ఇంకా అదే మాట అందరిని ఒప్పించి పెళ్లి చేసుకున్నాం. అయినా నాకు ఇష్టం లేని అమ్మాయిని పెళ్లి చేసుకున్నాం, అది అదే అదే టార్చర్ పెడతా ఉన్నారు. ఇప్పుడు కూడా మాకు తెలిసింది, మా ఆడబిడ్డలకు ఆస్తి అంతా రాసిచ్చింది, దుకాణం అంతా. కొడుకు పుట్టలేదని అంటుంది, కొడుకు కూడా ఆస్తి ఏం రాసిస్తలేదు. సో మేము మా కొడుకు మా ఆయన వచ్చేసి ఇట్లా షాప్లో వచ్చి కూర్చున్నాడు. కూర్చుంటే పట్ట పట్ట కొట్టిండు, ఫుల్ కొడుతుంటే నేను వీడియో తీసిన. వీడియో తీసే వరకు ఫోన్ నన్ను నన్ను వచ్చి నన్ను కొట్టేసి నన్ను నూకేసి ఫోన్ వల్ల కొట్టేసి.
తెలంగాణ ఆస్తి తీసుకొని పోయి మా అక్కలకు చెల్లెలకు రాస్తారు. మా చెల్లెలు మా అక్కలందరూ కలిసి మా భార్యను అరెస్ట్ చేసిరు. మా అమ్మ మా మా చెల్లెలు మా బావలు అందరూ కలిసి నేను ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నా అని చెప్పేసి చేస్తే మా డాడీ నన్ను మా డాడీ మా మమ్మీ మా ఇద్దరి మీద దాడి చేసి రిటర్న్ పోలీస్ స్టేషన్లో కేసు పెడతా అని చెప్పేసి వాళ్ళే కొట్టిరని చెప్పేసి అబద్ధ ప్రచారం చేస్తున్నారు. మా దగ్గర వీడియో ప్రూఫ్స్ ఇటు ఉన్నాయి. మా బావలు మా అక్కలు మా చెల్లె మా డాడీ మా మమ్మీ ఆరు మంది కలిసి నన్ను ఇంట్లోకి వెళ్ళి ఉంచిరు బాబు.
వాళ్ళు కూడా వచ్చిర్రా నీ దగ్గరికి? వాళ్ళు ఏడుగురు ఇంటికి వస్తారు.
ఆ రోజు ఇప్పుడు ఆస్తి మొత్తం వాళ్ళ పేరు మీద రాపించుకోరు. మా అక్క మా బావ వాళ్ళు, బావ మా చిన్న బావ మా చెల్లె.